ఆ తల్లిదండ్రుల జన్మన జన్మించిన సోదరులు జగదీష్ బాబు గారికి మన అందరి తరపున పాదాలకు నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే ప్రజా జీవితంలో ఉన్న మేము ప్రజల కోసం పనిచేయాలి, ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ఈనాటి సేవామూర్తులు కొరవడుతున్న ఈ రోజుల్లో సొంత పిల్లలే తల్లిదండ్రుల్ని పట్టించుకోలే పట్టించుకోలేని సమాజ రోజుల్లో నేనున్నానని ఎన్నో కుటుంబాలకు భరోసా ఇస్తూ మన మంగళపాలెం గ్రామం నిజంగా పుణ్యమైన గ్రామంగా ఈ వేదికపై అనేక మంది పెద్దవాళ్ళు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు దేశ విదేశాల నుంచి కూడా వచ్చి వారి యొక్క గొప్పతనం.
కావాలి అని ఉన్నప్పుడు మనం లొంగిపోతాం. మనుషులు ఇప్పుడు మీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని మాట్లాడలేము. నాకు మనసులో అనిపిస్తుంది మాట్లాడాలని, కానీ మాట్లాడితే ఓట్లు పోతాయంటారు. అయినా నేను మాట్లాడేశాను కొన్ని. ఎలక్షన్ అప్పుడు కూడా ఇది చేయలేను అంటే చేయలేను అని చెప్తాను. ఎందుకు చేయలేను కూడా చెప్తాను. మీరు ఓటు వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నేను ఇక్కడ తాత్కాలికంగా గెలిచి మళ్ళీ అబద్ధాలు చెప్పి బతకాలని నాకు లేదు. ఇక్కడ నేను నెక్స్ట్ ముప్పై నలభై ఏళ్ళ కోసం ఈ ప్రాంతానికి సేవ చేయాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు ఇప్పుడు అబద్ధం చెప్తే మళ్ళీ మీరే నన్ను తిట్టుకుంటారు, అందరు సాధారణమైన రాజకీయ నాయకుల్లాగా నన్ను కూడా మీరు బిరుదేసేస్తారు. నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే రాజకీయమే కుళ్ళిపోయింది, సమాజమే కుళ్ళిపోయింది. రాజకీయ నాయకులు కూడా బతకాలంటే ఈజీ కాదు. వాళ్ళు నిజం చెప్తే మీరు స్వీకరించరు, వాళ్ళు అబద్ధాలు చెప్తే మీరే తిడతారు. ఎట్లా ముందుకు వెళ్ళలేము, వెనకాలకి వెళ్ళలేము. నాకు అదృష్టం ఏంటి అంటే నేను అతిగా ఈ పదవి నుంచి, ఈ హోదా నుంచి నేను కొంచెం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాను. ఎందుకంటే రాజకీయాలు లేకపోయినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు, నాకు ఈ యూనివర్సిటీ ద్వారా సేవ చేసే అవకాశం ఉందనే ధైర్యం వల్ల నేను కొంచెం స్వేచ్ఛగా ఉంటాను. చాలామంది రాజకీయ నాయకులు అట్లా ఉండలేరు. సో ఆ ఇబ్బంది ఉంది. కానీ ఇవాళ రెండింటికి జస్టిస్ చేయడం అనేది నాకు చాలా ఇబ్బందిగా ఉంది.